kodali నానికి భారీ సాయం చేశారట junior NTR. Young tiger NTR Kodali Nani మధ్య మిత్రబంధం ఉన్న సంగతి తెలిసిందే. అది పొలిటికల్గా ఏవీ లేకపోయినా మరి ఎన్టీఆర్ మీద ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా ఒకసారి దోస్తి అంటే అది దోస్తియే, ఇప్పటిది కాదు కదా. ఎప్పటి నుంచో హరికృష్ణ గారి కాలం నుంచే ఎన్టీఆర్ kodali nani మధ్య దశాబ్దాల కాలంగా మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఈ నేపథ్యంలో పొలిటికల్గా ఆయన ఎన్ని మాట్లాడినా ఆయన తీసుకోరు, ఎందుకంటే అది ఆయన పర్సనల్. రాజకీయంగా మరి kodali nani ఎన్ని మాట్లాడినా ఒక ఫ్రెండ్గా తన స్థానం అక్కడే ఉందని ఎన్టీఆర్ చాలాసార్లు చెప్పారు. అలాగే kodali nani కూడా మేం మాట్లాడుకుంటాం, మా మధ్య అలాంటి విభేదాలు ఉండవు అంటూ kodali nani చెప్పిన నేపథ్యంలో తాజాగా kodali nani భారీ ఓటమిని ఎదుర్కొన్నారు. గుడివాడ నియోజకవర్గంలో ఆయన దారుణంగా ఓడిపోయారు. హ్యాట్రిక్ కొడతారనుకునే సమయంలోనే పార్టీ ఓడిపోవడమే కాదు, గుడివాడలో అయితే ఏకంగా 50 ఓట్ల తేడాతో అయితే మరి తన ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. గెలిచింది అక్కడ టీడీపీ అంటే ఎన్టీఆర్కి సంబంధించి సంతోషమే, కానీ తన మిత్రుడు ఓడిపోయారు. అంతేకాకుండా ఇప్పుడు kodali nani అనారోగ్యంతో ఉన్నట్టుగా సమాచారం. ఈ నేపథ్యంలో కొడాలి నానికి మరి ప్రస్తుతం చాలా డిప్రెసివ్గా ఉన్న నేపథ్యంలో ఆయనతో ప్రత్యేకంగా మాట్లాడారట. kodali nani ఇంటికి వెళ్ళి కలిసినటువంటి ఎన్టీఆర్ కాస్త రిలాక్స్గా ఉండాలని, ఏ రకమైన ఇబ్బందులు లేదు, ప్రతిపక్షంలో ఉంటే ఇబ్బంది ఎందుకు, కాస్తంత ఈ 5 ఏళ్లు రెస్ట్ తీసుకోమని చెప్పినట్టుగా తెలుస్తోంది. అయితే గతంలోనే ఈ రాజకీయంగా ఈసారి సంబంధించిన ఫలితాల తర్వాత పూర్తిగా పొలిటికల్ రిటైర్మెంట్ తీసుకుంటానని kodali nani చెప్పిన నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్తో కూడా ఈ విషయాన్ని చెప్పారట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడుల నేపథ్యంలో తెలుగుదేశం ప్రభుత్వం తన మీద ఎక్కడ పడుతుందోనన్న దిగులుతో ఉండగా అలాంటివేవి జరగవులే అంటూ తనకి రిలాక్స్ అయ్యే ఒక మాటను చెప్పారట జూనియర్ ఎన్టీఆర్.